సుంకిరెడ్డి గారు ఆయన రాసిన ముందు మాటలో అన్నవరం దేవేంద్ర గారి కవిత్వం గురించి ఈయన వాద కవి కాదు, బాధ కవి అన్నాడు. అది వాద బాధ అనే పదాలు ప్రాసకు బాగున్నాయి అనిపించింది. కానీ కాంచనపల్లి గారు ఆయన ఒక మాటని విభేదించినట్టు దీన్ని కూడా కొంత పాక్షికంగా నేను విభేదించదలుచుకున్నాను. ఎందుకంటే ఆయన ఏ వాదానికి చెందిన కవి కాదు, బాధ యొక్క గుండెని పలికించిన కవి అని చెప్పడంలో ఆ వాక్యం యొక్క అర్థం ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు నిజమే అయి ఉంటుంది. కానీ ఈ కవి ఏ వాదానికి చెందినవాడు కాదు అనాలంటే నా మనసు ఎందుకో ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే సుంకిరెడ్డి గారే ఆయన మాట్లాడిన ముందు మాట గురించి మళ్ళీ మళ్ళీ ప్రస్తావించుకున్నట్లయితే ఈ కవి యొక్క దృక్పథం మనకి ఒక 60 ఏళ్ళు నిండిన కవి యొక్క దృక్పథం ఏమిటి అనేది మనకి కనుక ఇలాంటి క్షణంలో కనుక ఆలోచించుకుంటే అన్నవరం దేవేంద్ర గారి కవిత్వ దృక్పథం నిండా కూడా ఆయన నడిచిన కాలం మొత్తం మనం భిన్న పార్శ్వాల్లో భిన్న వాదాల్లో ఆయన కనపడతాడు మనకి. మొదటిది, ఆయన స్టార్టింగ్లో ఉన్న పుస్తకం తొవ్వలో విప్లవ పంథాన్ని ఆయన ఇష్టపడ్డాడు, విప్లవ పంథాన్ని ప్రేమించాడు అని చెప్పి ఒక చోట మనం గమనిస్తాం. తప్పేమీ లేదు. ఎందుకంటే 80ల్లో కవిత్వం రాయటం మొదలెట్టిన వాళ్ళు ఆ మధ్య 90ల వరకు లేకపోతే ఆ చివరి వరకు ఆ విప్లవ పంథా యొక్క ఆకర్షణకి లోను కాకుండా కవిత్వం రాశారంటే మనం నమ్మజాలం. అయినప్పటికీ దేవేందర్ గారు ఆ విప్లవ కవిత్వాన్ని అట్లాగే అంటిపెట్టుకుని లేడు అన్నది కూడా మనం సత్యంగా భావించవలసి ఉంటుంది. మరి ఏమి ఉన్నాడు ఆయన? విప్లవ పంథాన్ని ప్రేమించిన వ్యక్తి, విప్లవ పంథాన్ని ఇష్టపడిన వ్యక్తి తర్వాత తర్వాత దాన్ని వదిలేశాడు అంటే కూడా నేను ఒప్పుకోదలుచుకోలేదు. ఆయన విప్లవ పంథాన్ని తన కవిత్వంతో పరీక్షకు పెట్టాడు. ఆ విప్లవ పంథా ఇష్టం ఉందా లేదా అనే మాటని ఆయన చెప్పడానికి ఎప్పుడూ ప్రయత్నం చేశాడు. చర్చలప్పుడు రాసిన శాంతి చర్చలు అనే కవిత కావచ్చు, లేదా ఇంకో చోట తుపాకీలకు పూలు పూయాలి అని, లేకపోతే అడవి లేకపోతే ఊరు, ఈ రెండు కూడా కలిసిపోయి పనిచేయాలి అని చెప్పిన సందర్భాన్ని నేను ఇప్పుడు కవిత్వ రూపంగా కాకుండా భావరూపంగా గుర్తుంచుకుంటున్నాను. సరే, భావరూపము లేకపోతే ఉద్వేగ రూపము మళ్ళీ మళ్ళీ లేకపోతే జీన్ పాల్ సార్త్రే లాంటి వాళ్ళు ఒక చోట ఎక్కడో చెప్తారు, అంటే for prose words should be utilitarian words అంటాడు. యుటిలిటేరియన్ వర్డ్స్ అంటే అవి భావ ప్రకరణాలుగా ఉండాలి అంటాడు ఆయన. అంటే ఈయన వచనము, ఈయన కవిత్వము ఏది మాట్లాడినా, ఎప్పుడు ఏది మాట్లాడినా ఆయన దృక్పథంలోంచి మాత్రమే మాట్లాడాడు, ఆయన సారాంశంలో నుంచి మాత్రమే మాట్లాడాడు. సారాంశం కన్నా ఒక 60 ఏళ్ళు నిండిన కవి ఒక కొత్త తరానికి, ఇప్పుడు రాస్తున్న వాళ్ళకి, ఇప్పుడు మాట్లాడే వాళ్ళకి ఏం చెప్పగలుగుతాడు? ఒక 60 ఏళ్ళు నిండిన కవి, 30 ఏళ్ళుగా కవిత్వం రాస్తున్న కవి తన నెక్స్ట్ తరానికి ఆయన ఏమి చెప్పి ఇలాంటి పండుగలు చేసుకోగలుగుతాడు అని చెప్పి కనుక ఆలోచించినట్లయితే ఒక సారాంశంలోంచి, ఒక దృక్పథంలోంచి ఆయన తన కవిత్వాన్ని వెనకటి తరానికి వారసంగా ఇస్తున్నాడు, ఆయన వారసత్వంగా ఇస్తున్నాడు ఆయన.
ఎట్లా చూసినప్పటికీ కూడా ఇంకొక మాట అంటే విప్లవ పంథాన్ని మనం ఎట్లయితే ఆయన సమర్థించాడు, వ్యతిరేకించాడు, లేకపోతే ఆయన పరీక్షకు పెట్టాడనే మాటలు దాటి ముందుకు వస్తే దళిత బహుజన వాదం పట్ల ఆయన చూపించిన మక్కువ కూడా ఈ కవిత్వంలో కనబడుతుంది. ఇప్పుడు కవిత్వ పాదాలు ఉటంకించేంత సమయం లేదు కాబట్టి ఆయన ప్రాంతంతో సంబంధం లేకుండా ఆ విప్లవ ఆ దళిత ఆ బహుజన గాయాలు ఎక్కడ జరిగినా ఆ గాయాలన్నింటినీ కూడా ఆయన కవిత్వంలోకి తీసుకొచ్చాడు. ఆ కవిత్వంలోకి ప్రతి గాయాన్ని కవిత్వంలోకి తీసుకొచ్చేప్పుడు ఆయన ఫలానా సందర్భానికి, ఫలానా ప్రాంతానికి, లేకపోతే ఫలానా వ్యక్తులకి, ఫలానా కులానికి, ఫలానా మతానికి ఆయన ఏమి అంటిపెట్టుకుని రాయలేదు. ఏ కులం గురించి ప్రత్యేకంగా మాట్లాడినా దాంట్లో ఒక విశ్వజనీనమైనటువంటి ఒక సాధారణీకరణ చేసినటువంటి కవితా వాక్యాన్ని మాత్రమే రాశాడు. అందుకు సాక్ష్యం అతని బువ్వకుండ. ఆ బువ్వకుండ చదివితే కుండలోంచి మనం ఎట్లా పుడతాము, కుండ ప్రాధాన్యత ఏంటి, కుండ జీవన నాగరికతకు ఎంతటి ఆలంబన అయింది అనేది మనం ఎవరూ కూడా ఒప్పుకోకుండా ఉండే విషయం కాదు. అలాగే సాలెవాళ్ళ జీవితం మీద కూడా ఆయన ఏదో పోయం రాస్తాడు. అంటే అలాగా ఈ బహుజన వాదాలని సంబంధించినటువంటి ఆయా కాలాల్లో వచ్చినటువంటి వివిధ ఆలోచన క్రమాలని ఆయన ఆయన కవిత్వంలో నిక్షిప్తం చేశాడు. మరి ఆయన వాదకవి కాదు అని నేను ఎలా అనాలి? ఇంకొక మెట్టు పైకెక్కి ఆయన బహుజనవాదాన్ని, తెలంగాణ ఆయన బహుజనవాదాన్ని, దళితవాదాన్ని దాటి ఇంకొంచెం ముందుకు వస్తే తెలంగాణ గురించి ఆయన పడిన బాధ, తెలంగాణ గురించి ఆయన సోయి, తెలంగాణ గురించి ఆయన దూప, ఏదైనా సరే ఆ పదాలన్నీ నాకు కొత్తవి అయినప్పటికీ నేను ఆనందంగా పలకడానికి ఇష్టపడుతున్నాను. ఆ తెలంగాణ గురించి ఆయన ఎంత ఆలోచించాడు, ఎంత మదన పడ్డాడు, ఎన్ని వాక్యాలు రాశాడు, ఎంత కవిత్వం రాశాడు, ఇవన్నీ చదివితే ఒక ప్రాంతీయ అస్తిత్వానికి ఒక కవి ఎలా గురవుతాడు, ఆ అస్తిత్వంలో నుంచి ఒక కవి తన తలకాయ ఎత్తి తన పెన్ను తీసి ఒక నాలుగైదు కవితలు రాయాల్సి వచ్చినప్పుడు ఎలా రాస్తాడు అని ఆలోచించినట్లయితే ఈ తెలంగాణ వాదానికి మించిన వాదం ఆయన కవిత్వంలో ఏది కాకుండా పోయింది. సో అంటే ఏ రకంగా చూసినా కూడా అంటే వాదాలని బలపరిచినటువంటి బాధ కవి ఈయన. సో ఆ వాదాలకి బలం చేకూర్చినటువంటి బాధ కవి ఈయన. బాధ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే వస్తువు గురించి, శిల్పం గురించి కూడా డీటెయిల్డ్గా వాళ్ళు మాట్లాడారు. అయితే దృక్పథ చర్చ చేస్తున్నప్పుడు కొంత వస్తువు గురించి, కొంత ఆ శిల్పము శైలి గురించి కూడా మాట్లాడవలసి ఉంటుంది. కాబట్టి అన్నిటికన్నా పెద్ద వాక్యం గోర్ల గారు మాట్లాడేశారు. ఆయన భాషని బద్దలు కొట్టాడు. అంతకుమించి కొత్త దృక్పథాన్ని ఆయన ఏర్పరిచింది వేరేది ఏమీ లేదు. అంటే అప్పటిదాకా ఈ వ్యాకరణంలో రాయాలి, ఈ ఛందస్సులో రాయాలి, ఇలా రాయాలి అని చెప్పినటువంటి ఒక భాషాధిపత్యాన్ని ఆయన బద్దలు కొట్టాడు. ఆయనే కాదు, ఎవరైనా సరే ఒక రావిశాస్త్రి గారు, ఒక చలం గారు, లేకపోతే ఒక గురజాడ, లేకపోతే ఒక కాళోజీ గారు, ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళు నిలబడిన నేల మీద నుంచి, వాళ్ళు అనుభవించిన బాధలోంచి ఆ కవిత్వాన్ని, ఆ భాషని, ఆ భావాల్ని వాళ్ళేగా రాసినప్పుడు అది ఖచ్చితంగా కూడా అప్పటి వరకు ఉన్నటువంటి అన్నిటిని, అన్ని నమూనాల్ని, అన్ని ప్రతీకల్ని, అన్ని సందర్భాలని బద్దలు కొట్టి మాట్లాడటమే అవుతుంది. ఆ రకంగా చూసినట్లయితే వస్తువుని ఆయన చూసే చూపు, ఆయన శిల్పాన్ని ఆయనదైన భాషలో వ్యక్తీకరించే పద్ధతి విషయంలో తర్వాత తరాలకి అన్నవరం గారు అటువంటి వారసత్వాన్ని మళ్ళీ ఇచ్చాడనే చెబుతాను నేను. మంకమ్మ తోట గురించి ఆయన చెప్పి ఉన్నారు. మంకమ్మ తోటలో ఆయన ఏ వస్తువు రాశాడు, ఎలా ప్రస్తావించాడు, ఏమిటి అనేది. ఏదైనా సరే ఒక దృక్పథం శాస్త్రీయ లక్షణాన్ని పెట్టుకున్నప్పుడు నారాయణ శర్మ గారు మాట్లాడారు. శాస్త్రీయ దృక్పథం అంటే నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఒక సామాజిక విజ్ఞాన శాస్త్రం ఏదైనా సరే అది మనిషి సాధించినటువంటి విజయాల వెలుగులో ఆ కవిత్వం యొక్క ప్రయోజనం గురించి మాట్లాడదలుచుకున్నప్పుడు దానికి సరైన సార్థకత ఉంటుంది. సార్థకత అనే పదాన్ని ఇక్కడ నేను ఆయన దృక్పథంతో ముడిపెట్టి మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ప్రతి సామాజిక వాస్తవికతలో నుంచి ఆయన చూసిన బాధలు వర్గాన్ని, వర్ణాన్ని, కులాన్ని, లేదా వృత్తులని అన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు సమపాళలో ప్రతిఫలింపజేసింది. అందుకనే ఒక చోట టిఎంఎస్ ఒక మాట అంటాడు. ఏమంటాడంటే వీటిని ఆయుధంగా కవిత్వం రూపొందాలి అంటాడు ఒక చోట. అంటే వీటన్నిటినీ కూడా ఆయుధంగా తీసుకొని ఏ కవైనా కూడా ఆ కవిత్వాన్ని రూపొందింపజేయాలి అంటాడు. అలాగా ఆయన కవిత్వం మొత్తాన్ని కూడా వాస్తవికతలో నుంచి ఈ సామాజిక సమస్యలన్నింటినీ కూడా, జీవన చిత్రాలన్నింటినీ కూడా ఆయుధం చేసుకుని మన దేవేంద్ర గారు కవిత్వం రాయడం జరిగింది. అయితే ఎందుకంటే ఆటోమేటిక్గా అలాగా బలవంతమైనటువంటి ఆ సామాజికీకరణ అది గతితార్కికతనే అది ఫాలో అవుతుందేమో అని అనిపిస్తుంది. ఆ రకంగా చూసినట్లయితే ఇతని వాద కవి కాదు అని నేను మళ్ళీ అనదలుచుకోలేదు. సో ఆయన అన్ని వాదాలని బలపరిచినటువంటి వాద కవి. ఆయన కవిత్వ పునాది ప్రజా జీవితం. ఆయన భాషా సౌష్ఠవం ఉన్న కవి. ఎందుకంటే ఆయన భాష గురించి బోర్ల గారి కన్నా నేను ఎక్కువ చెప్పలేను, అంతటి భాషా సౌష్ఠవం ఉన్న కవి ఆయన. ఆ భాష గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే కవిత్వంలో ఎప్పుడు కూడా అర్థాన్ని శబ్దాన్ని రెండింటిని వేరు చేసి మాట్లాడటం కుదరదు. రామోజు ఆయన రఘు గారు ఆయన వస్తువు గురించి ఎంత గొప్పగా మాట్లాడినా, ఈయన ఈ శిల్పం గురించి ఎంత గొప్పగా మాట్లాడినా, ఆ కవిత్వంలో శబ్దాన్ని చాలా గొప్పగా కాపాడుకున్నవాడు ఆయన మా అన్నవరం దేవేంద్ర గారు. శబ్దాన్ని కాపాడుకోవడం ఏంటి? కొంతమంది కవులు ఒక తరంలో కవిత్వంలో ఉన్న నిశ్శబ్దాన్ని మాత్రమే కవిత్వము అన్నారు. ఆ నిశ్శబ్దాన్ని మాత్రమే కవిత్వంలో ఉండాలి అనుకున్నారు. కానీ శబ్దం అంటే ఏంటి? శ్రీశ్రీలాగా లేకపోతే చెవులు మనకి అందంగా వినిపించి అర్థం తెలిసినా తెలియకపోయినా గట్టిగా మాట్లాడే పదాలతో మాత్రమే రాస్తే అది శబ్ద సంబంధమైన కవిత్వం కాదు. శబ్దాలంకారం ఉన్న మాత్రమే కవిత్వం కాదు. ఆ శబ్దము ఎక్కడి నుంచి వచ్చింది అంటే జీవితం చేస్తున్న శబ్దాల్లో నుంచి వచ్చింది. బోర్ల గారు మళ్ళీ అదే మాట చెప్పారు. అంటే ఒక మామూలు సామాన్యుడి జీవితంలో ఉండే శబ్దాలన్నింటినీ కూడా ఆయన కవిత్వం శబ్దం చేసుకున్నాడు. కాబట్టి ఆయన కవిత్వంలో శబ్దాన్ని జాగ్రత్తగా కాపాడుకున్న కవి అని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అలాగే అదేవిధంగా ఆయనకి ఈ భావము శబ్దము రెండూ కూడా ఆయన కవిత్వానికి ఉన్నటువంటి సౌందర్య హేతువులు, ఆలంబనలు, రక్తమాంసాలు. ఇటు ఏ రకంగా చూసినట్లయినప్పుడు కూడా ఈయన సౌందర్యవంతంగా రాసే కవి. ఆ సౌందర్యవంతం అంతా కూడా తెలంగాణ పల్లె జీవన సౌందర్యమే. మామూలు భాషలో కవిత్వం రాస్తున్నప్పుడు అదే భాషని, అదే ప్రజల భాషని ఎవరైనా చిరకాలం కంటిన్యూ చేస్తారా లేదా, కేవలం ఆ భాషలో నేను కవిత్వం రాస్తున్నానని చెప్పి తెలియజెప్పడం కోసం మాత్రమే కొంతమంది కవితలు రాస్తారా అనే ప్రశ్న సహజంగా ఉంటుంది. అయినప్పటికీ దేవేందర్ గారు తన మొదటి కవిత్వ పుస్తకాన్ని నుంచి చివరి దాకా కూడా ఆ యొక్క ఆత్మని, అంటే ఆ తెలంగాణ జీవితంలో ఉండేటువంటి సహజమైనటువంటి భాష పలుకుబళ్ళని సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఆయన వాటిని వాడుతూనే వచ్చాడు. ఇది ఒక్కటి ఆయన నిరంతరం ఆ భాష కోసం, ఆ వ్యక్తీకరణ కోసం తపన పడ్డే వ్యక్తిగా ఆయన్ని మనం నిర్ధారించడానికి నాకు సరిపోయింది అనిపించింది. ఎందుకంటే కొంతమంది ఆ లోకల్ భాషలో ఒక కవిత ఒక పుస్తకం రాసేసి ఈ భాషని, ఇక్కడ వ్యక్తీకరణని నేను కాపాడుతున్నాను, నేను గొప్పగా ప్రదర్శించాను అని చెప్పుకుంటున్న సందర్భాలు మనకి చాలా చూస్తుంటాం. అందుకు అన్నవరం దేవేందర్ గారు భిన్నంగా, దూరంగా మొదటి నుంచి కూడా వాస్తవికంగా, నిజాయితీగా ఆ భాష పట్ల, ఆ నాగరికత పట్ల, ఆ సౌందర్యం పట్ల, ఆ జీవితం పట్ల ఆయన ఎంతో నిబద్ధంగా ఉండి కవిత్వంలోకి తీసుకొచ్చారు. Thank you very much.